అందరికీ నమస్కారం అండి. డ్వాక్రా మహిళా సభ్యులు ఎవరైతే పాలనపేట పంచాయతీలో 100 గ్రూపులు అయితే ఉన్నాయో వాళ్ళకి ప్రధానమంత్రి ఫుడ్ ప్రాసెసింగ్ అండ్ ఎంటర్ప్రైజెస్ వారు ఒక్కొక్క గ్రూప్ సభ్యులు 10 మంది ఉంటే ఇద్దరు లేదా ముగ్గురికి 1 లక్ష రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు రుణం ఇస్తారండి. ఆ రుణం సబ్సిడీ మీద ఇస్తారు. 35% వరకు, అంటే మీరు 1 లక్ష రూపాయలు రుణం తీసుకుంటే 35,000 వరకు తగ్గి రుణం అందిస్తారు. కాబట్టి ఎవరికైతే ఈ అవకాశాన్ని వినియోగించాలనుకుంటున్న సభ్యురాలు అయితే ఉంటారో వాళ్ళు కొటేషన్ తెచ్చుకొని వాళ్ళు బట్టలు అమ్మడం కానీ, డైరీ కానీ, కోళ్ళ ఫామ్ కానీ, లేదా షాప్ కానీ, లేదా కిరాణా షాప్ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అంటే ఈ అప్పడాల తయారీ కానీ, లేదా పిండి మంత్రాలు కానీ, పిండి తయారీ కానీ, ఇలాంటి యంత్రాలు తయారు చేస్తారు. వాళ్ళకి గ్రూప్లో 10 మంది ఉంటే వాళ్ళకి ఇద్దరికి లేదా ముగ్గురికి 1 లక్ష రూపాయల నుంచి 5 లక్షల వరకు డబ్బులు ఇస్తారు. ఇది సబ్సిడీ రూపంలో తీర్చొచ్చు. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకున్న వాళ్ళు సంఘ సభ్యురాల్లోని వాళ్ళు ఎవరైతే సంఘ ప్రెసిడెంట్ ఉంటారో వాళ్ళతో తీర్మానం చేయించుకొని రెడ్డి గారని వెలుగు ఆఫీసులో సార్ ఉంటారండి. మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్తో పాటు సభ్యురాలు తీసుకున్న తీర్మానం లెటరు, కొటేషన్ తీసుకుని వెళ్తే 5 లక్షల వరకు రుణం ఇస్తారు. ఈ 5 లక్షల్ని మీరు మీ వ్యాపారాల్లోనే వాడుకొని మీరు వెదగాలని. ఈ పథకం పేరు స్వయం సిద్ధ. ఎవరైతే మహిళలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. అందరూ వాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.